నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాజకీయ చదరంగంలో పోలీసులు, పోలీసు వ్యవస్థ బలవుతుంది, ఇది నిజం. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కొరకు కొంతమంది వ్యవస్థలను అడ్డం పెట్టుకుంటారు. ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో రాజమండ్రిలో ఒక దళిత యువకుడి మీద జరిగినటువంటి అఘాయిత్యం, పోలీసులు చేసినటువంటి చర్యలు చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం మీద మానవ హక్కుల సంఘం కూడా స్పందించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ టైంలో జరిగినటువంటి సంఘటనలు, దానికి సంబంధించిన నివేదికలన్నీ కూడా సమర్పించాలనే ఒక ఉద్దేశంతో డీజీపీకి ప్లస్ ఆ జిల్లా కలెక్టర్కి మానవ హక్కుల సంఘం నోటీసులు ఇచ్చింది. కాబట్టి ఎవరో రాజకీయ నాయకులు చేసినటువంటి ఈ ప్రేరణ వల్ల అక్కడ పాలు పంచుకున్నటువంటి పోలీసులకి ఇప్పుడు సమస్యలు. అందుకే చెప్తున్నా, పోలీసుల యొక్క పదవీ కాలం రేటెడ్ అయ్యేదాకా, రాజకీయ నాయకుల యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలే. ఒకరుంటారు, ఒకరు పోతారు. కాబట్టి మన డ్యూటీ మనం నిస్సగ్గుగా చేసుకుంటూ పోతే ఏ సమస్యలు ఉండవు. ఎప్పుడైతే మనం రాజకీయ నాయకులతోకి మాట కలుపుతామో భవిష్యత్తులో సమస్యలు ఇలానే ఉంటాయి. ఇప్పటికైనా సరే పోలీసులు వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేసుకోవడం ఉత్తమం. ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే ప్రస్తుతానికి రాజకీయ నాయకులు అనొచ్చు, ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళు పట్టించుకోరు. ఖచ్చితంగా అప్పుడు చర్యలు అనేవి ఉంటాయి. దానివల్ల నష్టపోయేది డ్యూటీలో ఉన్నటువంటి పోలీసులు. కాబట్టి ఇకనైనా మారండి. మొత్తానికి మానవ హక్కుల సంఘం మాత్రం డీజీపీ గారికి, జిల్లా కలెక్టర్కి నోటీసులు ఇచ్చినటువంటి సందర్భం. Thank you.